సమాజంలో మార్పు కోసం, అణగారిన వర్గాల కోసం అడవుల బాట హిడ్మా పడితే ఎన్నో ఆస్తులు కూడా పెట్టుకున్నాడు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు అన్న. నిజంగానే అంటే మీరు చూసే ఉంటారు, ఆస్తులు కూడా పెట్టుకున్నాడు హిడ్మా ఏమన్నా?
నేను ఏమంటున్నానంటే బ్రదర్, నాకు అత్యంత సంతోషం కలిగించినటువంటి విషయం ఏంటంటే హిడ్మా చనిపోలే, హిడ్మా మాలో బతికే ఉన్నాడు. నా కొడుకు పుడితే హిడ్మా పేరే పెట్టుకుంటా, నా పిల్లలు పుడితే హిడ్మా పేరే పెట్టుకుంటా, ఓకేనా? భగత్ సింగ్ నేను గతంలో కూడా చెప్పా, సామ్రాజ్యవాదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు, తప్పే, అప్పుడు కూడా ప్రభుత్వమే. మీ అందరికీ కొమరం భీం తెలుసు కదా, తహసీల్దార్ తలకాయ పగలు కొట్టాడే, మరి అప్పుడు కూడా నిజాం ప్రభుత్వమే ఉన్నది కదా. జల్ జంగిల్ జమీన్, మా భూమి మీద, మా నేల మీద, మా అడవి మీద నీ పెత్తనం ఏంది, మేము ఎందుకు పన్నులు కట్టాలని ప్రభుత్వ అధికారే కదా తహసీల్దార్ అంటే. మరి తలకాయ పగలు కొట్టాడే, ఆయన వర్ధంతిలు జయంతులు మనం ఎందుకు చేసుకుంటా ఉన్నాం? నీ ఇల్లు కట్టుకున్నటువంటి నీ అందమైన ఇల్లుని ఎవడన్నా కూల కొడుతున్నట్టు నువ్వు ఊరుకుంటావా? ఒకటే భాష ఉండాలి. ఆ తల్లి దగ్గరికి తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ పోయినాయి, ఆ తల్లికి తెలుగు వస్తుందా? రాకూడదు. ఒకటే భాష మాట్లాడాలి, హిందీ. ఆ తల్లికి హిందీ కూడా రాదు. భాషాధిపత్యం, కులాధిపత్యం, ఇది ఎక్కడ ఆధిపత్యం? కాబట్టి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేయాలని, ఆదివాసులు బతుకుతున్నటువంటి కొండల్ని లేకపోతే భూముల్ని వాటన్నిటిని పెట్టుబడిదారులకు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ కంపెనీలో కట్టబెట్టడం కోసం మాత్రమే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుంటూ పోతా ఉన్నారు. ప్రజలన్నీ పసిగడతా ఉన్నారు.